హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే EPFO పెన్షనర్లకు భారీ గుడ్ న్యూస్. కనీస పెన్షన్ 7,500 రూపాయలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. 2024-25 సంవత్సరానికి పిఎఫ్పై వడ్డీ రేటును పెంచే అవకాశం కనిపిస్తుంది. గత రెండేళ్లలో కేంద్ర ప్రభుత్వం వడ్డీ రేటును పెంచుతుంది. 2022-23లో 8.15 శాతానికి పెంచగా 2023-24లో 8.25 శాతానికి పెంచారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి వడ్డీ రేటు పెంపుపై త్వరలోనే ప్రకటన వచ్చే ఛాన్స్ ఉంది. ఈపీఎఫ్ సభ్యులకు ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 కింద జీతం పరిమితి కూడా పెంచేందుకు కేంద్రం యోచిస్తుంది. 15,000 నుంచి 21,000కు పెంచాలని ప్లాన్ చేస్తుంది. అదేవిధంగా కనీస పెన్షన్ను కూడా 1,000 రూపాయల నుంచి 7,500 వరకు పెంచేందుకు ప్రణాళికలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. 21,000 కనీస వేతనం అయితే కంపెనీ సహకారం కూడా పెరుగుతుంది. అప్పుడు 21,000పై కంపెనీ సహకారంతో 8.33% ఉంటుంది. పిఎఫ్ ఖాతాలో జమ అయ్యే మొత్తం పెరిగే కొద్దీ పెన్షన్ ఫండ్ కూడా పెరుగుతుంది. ఈపీఎస్ కనీస నెలవారీ పెన్షన్ను 1,000 రూపాయల నుంచి 7,500కు పెంచాలనే డిమాండు చాలా రోజుల నుంచి ఉంది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ను ఈపీఎస్ 95 పెన్షనర్లు కలిసి కనీస పెన్షన్ను 7,500కు పెంచాలని ఇప్పటికే డిమాండ్ చేశారు. ఈపీఎస్ పెన్షన్ స్కీమ్ను కేంద్రం తీసుకువచ్చినప్పటి నుంచి పెన్షన్ పెంచాలనే డిమాండ్ ఎక్కువగా ఉంది. నెలవారీ పెన్షన్ పెంచితే 7 కోట్లకు పైగా పీఎఫ్ ఖాతాదారులకు భారీ లబ్ధి చేకూరుతుంది.